పెద్ద మనిషి, ఓ పెద్ద మనిషి, ఏమున్నాయి రేటు? రేట్ ఎంత? ఒకటి డెబ్బై. ఏ ఊరు నీది? తిరులాపురం. యా దేవరకద్ర మండల,
అవుకుంటాం మనం.
కౌకుంట్ల మండలం. అడుగుతుండ్రు ఎవరన్నా వచ్చి మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత అడిగిరు?
ఒకటి నలభై అడుగుతున్నారు.
ఒకటి నలభై అడుగుతుండ్రు వీటిని. నువ్వెంతలో ఉన్నావు ఫైనల్ మళ్ళా?
మరి ఏమో నాకు చెప్పిన అట్లా ఇట్లా ఉంటుంది, అటు ఇటు ఉంటుంది అంటే
ఆ? అటు ఇటు ఉంటుంది. పోతా పని బాగా.
పోతుంది.
ఉమ్, ఏం పేరు నీ పేరు?
నా పేరు వెంకటన్న.
వెంకటన్న.
అన్ని ఫీడ్ అంటారు, అన్ని ఫీడ్ ఇట వాడు చెప్తారు మన
దేవరకద్ర మార్కెట్ మీరు చూస్తున్నది. రేట్లు అయితే చాలా ఎక్కువ చెప్తున్నారు మార్కెట్లో.